హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక tasty recipe చూపిస్తున్నానండి. అది Tandoori chicken. మనం ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది బొగ్గు oven లేకపోయినా చక్కగా అదే ఫ్లేవర్లో వస్తుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక like ఇవ్వండి, subscribe చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా నేను లెగ్ పీసెస్ తీసుకున్నానండి. వీటిని చక్కగా వాష్ చేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి టూ సైడ్స్. అప్పుడే మసాలా లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ తందూరి మసాలా పౌడర్ అండి ఇది, అది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాలు జీలకర్ర కలిపిన పౌడర్ అండి ఇది, 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. తర్వాత పెరుగు 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ హాఫ్ లెమన్ ఒకటి జ్యూస్ తీసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలు రెండు వైపులా మసాలా వెళ్ళేటట్లు ఆ ఘాటుల్లో చక్కగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక మూత పెట్టేసుకొని ఇన్ని 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచండి. 3 అవర్స్ తర్వాత చూడండి, చక్కగా ఈ మసాలా ఈ ముక్కలకి పడుతుందండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో బటర్ యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే బటర్ యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఆయిలే యాడ్ చేసేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి హీట్ అవ్వగానే చికెన్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి ఒక 3 మినిట్స్ వరకు. టర్న్ చేసుకుంటూ 3 మినిట్స్ అలా ఫ్రై అవనియండి.
రెండు వైపులా చక్కగా ఫ్రై అవనియండి హై ఫ్లేమ్లో. తర్వాత 3 మినిట్స్ తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల లోపల కూడా చక్కగా కుక్ అవుతుంది చికెను. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఒక 70% ఉడికిపోయిందండి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రిల్ మీద చక్కగా కాల్చుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్క పీస్ నెమ్మదిగా యాడ్ చేసుకొని చక్కగా కాల్చుకోవాలి రెండు వైపులా. ఒక 6 మినిట్స్ పడుతుందండి మొత్తం కాలాలంటే. చూడండి, చక్కగా కాలిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
బ్లాక్.
తర్వాత మిగతా చికెన్ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మళ్ళీ టర్న్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి ఒక 6 మినిట్స్. చూడండి ఎంత బాగుందో చూడండి, చక్కగా కాలినవి Tandoori chicken రెడీ అయిపోయిందండి. చూడండి, లోపల కూడా చక్కగా కుక్ అయిపోయింది. వేడి వేడి Tandoori chicken సర్వ్ చేసుకోవటమేనండి. ఇంకా పిల్లలు బాగా ఇష్టపడతారండి. బయట food కంటే ఇలా ఇంట్లో చేసి పెడితే చక్కగా హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.